నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమలలో లడ్డూ తయారు చేసే నెయ్యిలో కల్తీ కలిసింది. గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, ఇది మన చేప నూనె, లేదా మన కూరగాయలకు సంబంధించిన వెజిటబుల్స్ సంబంధించిన ఇతర అంశాలు కలిసినాయి, కల్తీ అయింది అని సాక్షాత్ ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించడంతో దేశవ్యాప్తంగా దుమారం రేగుతుంది. తిరుమల శ్రీవారి భక్తులు ఆందోళనకు గురవుతున్నారు. ఏపీ రాజకీయం ప్రస్తుతం చుట్టూ మొత్తం లడ్డు చుట్టే తిరుగుతుంది. మరి ఈ లడ్డు చుట్టూ రాజకీయం తిరగటం భక్తి కోసమా లేకపోతే రాజకీయ భుక్తి కోసమా నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంకున్న పవన్ కళ్యాణ్ గారు ఏంది ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టిండు. మొన్న ఏది దుర్గామాత గుడి మెట్లని కడిగేసి పసుపు పూసి బొట్టు పెట్టిండు. అసలు అపచారం జరిగింది ఎక్కడ అనుకుంటున్నాం? తిరుమలలో. ఆ తిరుమల కొండ ఎక్కుతూ మెట్ల గదైనా కడగాల్సింది దుర్గా గుడికి ఎందుకు వెళ్ళిండు? ఇది ఒక డౌట్. అంతేకాకుండా దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డు ఉన్నట్టే ఏది హిందూ ధార్మిక సంస్థ ఒక బోర్డు ఉండాలంటూ ఒక విధమైన మతం రంగు పులిమిండు పరోక్షంగా ఎవరు? పవన్ కళ్యాణ్. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈయన ప్రాయశ్చిత్త దీక్ష పూర్తి చేసుకొని అక్టోబర్ 1 నాడు తిరుమలకు వచ్చే విధంగా ప్లాన్ చేసుకున్న సమాచారం. ఇంతకుముందు 28 తారీఖు నాడు ఎవరు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమలకు రాబోతున్నాడు. అది కలిపిరి కాలినడకన పోతున్నాడు ఆయన కూడా. ఈ లోకలే తిరుమల ధార్మిక సంఘాలు ఆందోళన చేస్తున్నాయి ఇది కల్తీ విషయంలో. వీళ్ళు కూడా ఏంటంటే తిరుమల దాకా ఏది చంద్రబాబు మన జగన్ రాకముందు నుంచే ఏదో అలిపిరి మెట్ల మార్గాల్లో కార్యక్రమాలు చేపడుతున్నారు, ధార్మిక కార్యక్రమాలు. 1వ తారీఖు 2వ తారీఖు నాడు ఏది బ్రహ్మోత్సవాలు కదా, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి చంద్రబాబు నాయుడు. ఇలాగ రాజకీయాలు మొత్తం తిరుమల మీదకే మళ్ళీపోతున్నాయి. అప్పుడు బంతి బ్రహ్మోత్సవాలు రాబోతున్నాయి. బ్రహ్మోత్సవాలు ప్రారంభ సందర్భంగా అక్కడ అధికారులు ఈవోలు కానివ్వండి, డిప్యూటీ ఈవోలు కావచ్చు, జేఈఓలు కావచ్చు, అందరికి కూడా భక్తుల సౌకర్యాల మీద దృష్టి పెట్టాల్సింది పోయి ఇప్పుడు తిరుమలకు వచ్చే రాజకీయ నాయకుల రక్షణ కోసం దృష్టి పెట్టాల్సిన అవసరం వచ్చింది, ఎందుకంటే ఎలాంటి అల్లరి జరగకుండా. అందుకే తిరుపతి జిల్లా మొత్తంలో ఏం చేసిన వాళ్ళు పోలీస్ యాక్ట్ 130 విధించేసారు. అంటే ఎలాంటి సభలు, సమావేశాలకు, ర్యాలీలకు అనుమతి లేకుండా. మొత్తానికి ఏంటంటే తిరుమల లడ్డూ చుట్టూ రాజకీయం తిరుగుతుంది, భక్తి తిరగటం లేదు. వీళ్ళు రాజకీయ నాయకులు చూపెట్టే భక్తి అంతా కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే, వాళ్ళ భుక్తి కోసమే తప్ప వేరే కాదు. ఇంతకు ముందే ఇది మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలకి వెళ్ళి అఖండ దీపం ఉంటుంది కదా, అక్కడ ప్రమాణం చేసిండు, ఎలాంటి పొరపాటు జరగలేదు అని ఆయన ఒక రచ్చ చేసిండు. ఇలాగ తిరుమల లడ్డు చుట్టూ తిరుమలలో రాజకీయ రచ్చ జరుగుతుంది తప్ప వాస్తవానికి జరిగిన పొరపాటు ఎక్కడ, లేదా తప్పెక్కడ, చేసింది ఎవరు, వాళ్ళకి శిక్షించాల్సిన అవసరం ఉంది. సిట్టి వేయటాలు, విచారణ జరిపించి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది కాలయాపనే. వాస్తవానికి తిరుమల శ్రీవారి నెయ్యిని కల్తీ చేయటం అంటే హిందువులు అంటే శ్రీవారి భక్తుల మనోభావాలని ఇది తీవ్రంగా దెబ్బతీయటం, పెద్ద అపచారం, పెద్ద నేరం. దానికి అప్పటి ప్రభుత్వం బాధ్యత వహించాలనే కోణంలో కూటమి ప్రభుత్వం కానీ టీటీడీ వాళ్ళు విమర్శలు గుప్పిస్తే మాకు సంబంధం లేదు అని భూమన కరుణాకర్ ప్రమాణం చేసిండు. నేను తప్పు చేయలేదు కాబట్టి తిరుమల పోతున్నాను జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ రాజకీయంగా కొన్ని ఎత్తుగడలు తప్ప నిజంగా భక్తుల మనోభావాలకు వీళ్ళు ఎవరికి పట్టలేదు. భక్తుల మనోభావాలు ఇంకింతగా బాధ పెట్టే ప్రయత్నాలు ఇవన్నీ ఇప్పటికైనా రాజకీయ నాయకులు గుర్తించాలి. సమస్యని సద్దుమణగడం కోసం భక్తుల మనోభావాలు తృప్తి పడే విధంగా దోషుల్ని పట్టుకొని శిక్షించగలిగితే భవిష్యత్తులో ఇలాంటి వెధవ పనులు ఇంకెవరు చేయరు. అలా చేయకుండా చూడాల్సిన అవసరం కూడా వీళ్ళకు ఉంది. దాన్ని వదిలిపెట్టి రాజకీయంగా లడ్డూ చుట్టూ రాజకీయాలు చేసి లబ్ధి పొందే ప్రయత్నాలు చేయడం, ఈ తెలియదు మన కల్తీ నెయ్యి కల్తీ కావటం ఎంత నేరమో ఈ లడ్డూ చుట్టూ రాజకీయాలు చేయడం కూడా అంతకంటే ఎక్కువ మహాపాపం. ఈ అపచారాన్ని ఇక్కడైనా సరే రాజకీయ నాయకులు విరమించుకోవాలి. లేదంటే స్వామివారు చూస్తూ ఊరుకోరండి. ఎవరి కర్మకు ఆయన ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.